శ్రీ గురు చరిత్ర పదహైదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యాయ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి ఇలా చెప్పారు నాయన కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయన్ను దర్శించేవారు వారిలో మంచివాళ్లతో పాటు భక్తుల వేషాలలో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటున్నాడు కానీ కొందరు దురాశాపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుండి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదరుచుకున్నారు కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకు ఇలా సెలవిచ్చారు ఉపనయన ఉపనయనాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువుని సేవించాలి అతడికి పగటి నిద్ర తగదు దొరికిన భిక్షాన్నం గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చేయాలి అటు తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెంలాడి గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి పుత్రుడు యుక్త వయస్సుకు వచ్చాక అతడికి సర్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి అక్కడ గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి సన్యాసికి జపము భిక్షాటనము ధ్యానము శౌచము అర్చన ధర్మాలు అతడు స్త్రీ కథలను వినకూడదు వాహనములు ఎక్కరాదు మంచము తాకరాదు పగలు నిద్రింపరాదు నిరంతరము ఆత్మద్రష్టయ్యి ఉండాలి వెదురు సురకాయ చెక్క మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే వినియోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి సంవత్సరమంతా తీర్థాటనం చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలోనూ నివసించగా స్థిర చిత్తుడై ఉండాలి అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి ఇలా చెప్పి గృహస్థ శిష్యులను వారి వారి ఇళ్లకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పారు నాయనలారా మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు అప్పుడు శిష్యులు స్వామి సదవ తీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి పోగలము దానివల్ల మాకు కలిగే లాభం ఏమున్నది అన్నారు అప్పుడు స్వామి నాయనలారా సన్యాసులమైన మనము ఐదు రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం దానివల్ల మనసు స్థిరమవుతుంది అటు తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు అప్పుడు శిష్యులు స్వామి మీ మాటయే మాకు ప్రమాణం మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవేయండి అని కోరారు అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు నాయనలారా తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైన కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తట యాత్ర చేయండి అటు తర్వాత యమున సరస్వతి నదులను కూడా అలానే సేవించండి అందువల్ల పితృదేవతలకు సంతృప్తి మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి తర్వాత వరుణ ఉషావర్త శతద్రు నిపాష శరావతి విధస్త అసిక్ని మరుద్రుద మధుమతి పయస్విని ఘతవతి రేవా చంద్రభాగా రేవతి సరయు గోమతి వై వేదిక కౌశికి నిత్యజల మందాకిని సహస్రభక్త పూర్ణ పుణ్య అరుణ బహుధ వైరోచని పుష్కర పల్గు అలకరంద మొదలైన నదుల్లోనూ నదీ సంగమాలలోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి అలానే శ్రీశైలము అనంతము రామేశ్వరము సేతుబంధము శ్రీరంగము పద్మనాభము నైమిషారణ్యము పురుషోత్తమము మహాలయము కేదారము కోటిరుద్రము మాతృకేశము కుబ్జతీర్థము ఓకాముఖి ప్రసాద తీర్థము విజయతీర్థము చంద్రతీర్థము గోకర్ణము శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చేయండి అలానే అయోధ్య మథుర మాయా కాంచి ద్వారక సాలగ్రామము శవల గ్రామములు దర్శించండి సవ్య మార్గంలో మూడుసార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నియశించి జ్ఞానం కలుగుతుంది అలానే భీమేశ్వర పంజర ఉషతర్పణ పూర్ణ కృష్ణవేణి తుంగభద్ర పంప భీమా నదులకు తటయాత్ర చేయండి హరిహర క్షేత్రము పాండురంగ క్షేత్రము మాతులింగము దర్శించండి గంధర్వపురం అనగా ఘానగాపురం ఉత్తమమైన క్షేత్రము అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి అచ్చడి దేవతలు సులభంగా వరాళిస్తారు అక్కడ భీమా అమర్జా నది సంగమం ఉన్నది అచ్చడి అశ్వత్వృత్తము సాక్షాత్తు కల్పవృక్షమే దానికి ఎదురుగా తీర్థము దానికి తూర్పున పాపనాశ తీర్థము దాని ప్రక్కనే రుద్రపాద తీర్థము చక్రతీర్థము తర్వాత కోటి తీర్థము తీర్థములు ఉన్నాయి అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు గంధర్వపురం సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభీష్టాలు నెరవేరుతాయి నదుల సంగమము మలాపహా సంగమము నివృత్తి సంగమము దర్శించండి బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి కన్యా రాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి తులరలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు మలాపహా నదికి పుష్కరాలు వస్తాయి అంటే నది ఆయా పవిత్ర సంవత్సరాల్లో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది కుంభకోణము కన్యాకుమారి మత్స్య తీర్థము ధనుష్కోటి కుల్హాపురము కరవీరము మహాబలేశ్వరం దర్శించండి బిల్లవటి వరుణా సంగమం కృష్ణా తీరంలోను ఋష్యాశ్రమాన్ని దర్శించండి అమరపురం వద్ద ఉన్న కృష్ణవేణి పంచనది సంగమంలో మూడు రోజులు స్నానము ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమేగాక పరమార్థం కూడా లభిస్తుంది యుగాలయము శూర్పాలయము కపిలాశ్రమము కేదారము పిఠాపురము దర్శించండి అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు తరువాత మణిగిరి వృషభాద్రి కళ్యాణ నగరము అహోబిలము దర్శించండి కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రజస్వలలు కనుక వాటిలో స్నానం చేయకూడదు నదీ తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధం వర్తించదు నదులకు క్రొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలము అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్లారు నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ ఇది శ్రీ గురుచరిత్ర పదహైదవ అధ్యాయం సమాప్తం శ్రీపాదరాజం శరణం ప్రవచ్చ జయ గురుదత్త